బాత్రూమ్కి వెళ్తే యూరిన్ రావట్లేదు, మోషన్ రావట్లేదు. కాళ్ళు, చేతులు, కడుపు, మొహం మొత్తం ఉబ్బిపోయినాయండి. మా మమ్మీ లేచిందండి 5 గంటలకి. ఏంటమ్మా ఇట్లా అయిందంటే, ఏమో మమ్మీ తెలియట్లేదు, నాకు నొప్పి మాత్రం తగ్గట్లేదు, బాత్రూమ్ వెళ్తే యూరిన్ రావట్లేదు, మోషన్ రావట్లేదు.
ఛీ! ఛీ! ఏంట్రా బాబుజీ మనకి దరిద్రమా?
సాక్ష్యాల్లో ఉండేది దరిద్రం కదండి.
మరి 6-7 గంటల ప్రాంతంలో మళ్ళీ నన్ను హాస్పిటల్ తీసుకెళ్లారండి. సూర్యాపేటలో వసుంధర హాస్పిటల్కి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఇట్లా కడుపులో నొప్పి వస్తుందని చెప్తే వాళ్ళు నన్ను అక్కడ అడ్మిట్ చేసుకొని కడుపు నొప్పికి సంబంధించిన ట్రీట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత ట్రీట్మెంట్ చేసినా, ఎన్ని యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ వేసినా, ఎన్ని సిలైన్ బాటిల్స్ ఎక్కించినా కూడా నాకు నొప్పి తగ్గట్లేదండి.
కడుపు నొప్పికి యాంటీబయోటిక్స్ వాడతారండి?
నేను మెడిసిన్ చదవలేదండి, నాకు తెలియదండి.
మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి అయ్యా.
ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, అయినా నాకు నొప్పి తగ్గట్లేదు. ఒక రోజున్న, 2 రోజులున్నా, 3 రోజులున్నా నొప్పి 1% కూడా.
అసలు 3 రోజులు కంటిన్యూగా కడుపు నొప్పి ఉంటే ఎవరైనా బతుకుతారా?
ఇప్పుడు యాంటీబయోటిక్స్ ఇవ్వాలి అంటే ఫస్ట్ టెస్ట్లు చేయాలి. ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంది అని తెలిస్తేనే కదా ఇస్తారు. అసలు టెస్ట్లు ఏం చేయకుండా జస్ట్ ఊరికే ట్రీట్మెంట్ చేస్తున్నారంట సెలైన్లు ఎక్కించుకుంటూ.
3 రోజులు కూడా నాకు యూరిన్ మోషన్ రాలేదండి.